कितना है?
చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ నుంచి ఫుల్ రైట్ కటింగ్లో రివర్స్ పోవాలి గోడౌన్ లేకి బండిది. చూడండి ఎంత రిస్క్ చూడండి రివర్స్ పోవాలంటే. ఇక్కడ నుంచి లెఫ్ట్ తీసుకొని ఎల్ కటింగ్ రావాలి బండికి. ఎల్ కటింగ్ వచ్చి పోవాలా. చూడండి, ఇక్కడ నుంచి వచ్చి మళ్ళీ ఈ కటింగ్ తీసుకుంటాను, వెనక్కి తీసుకొని రివర్స్ పోతా.
रिवर्स जाता है, रिवर्स आता है, फिर बना दो।
ఇక్కడ నుంచి రైట్ పోవాలి, ఫుల్ రైట్ తీసుకొని లెఫ్ట్ తీసుకొని
बना दो तुम यार, अच्छा से जाता है भाई।
సైడ్ రెండు స్తంభాలు ఉన్నాయి, రేకుల షెడ్ పోల్లు ఉన్నాయి. చూడండి, మళ్ళీ రివర్స్ రావాలి. ఇక్కడ రివర్స్ తీసుకొని ఫుల్ లెఫ్ట్ తీసుకోవాలా కటింగ్. ఇక్కడ కనపడుతున్న గోడౌన్లోకి లోపలికి పోవాలి. వాకిలి ఇక్కడ ఉంది వెనకాల. బండి స్టడీ కాదు, అక్కడ స్థలం లేదు. ఇది బెంగళూరులో అండి, వైట్ ఫీల్డ్ గోడౌన్ ఇది, సిమెంట్ గోడౌను. చూడండి, ఫుల్ రావాలా, ఫుల్గా రైట్కి పోవాలా బండిది. వెనకాల ట్రాలీ చూడండి, బాగా గమనించండి. Full right cutting. ఇది అక్కడ రావాలండి. వెనకాలకి పోవాలంటే ఇక్కడ ఈ సైడ్ మోటార్ తగులుతుంది గోడౌన్కు. చూడండి ఫ్రెండ్స్, మళ్ళీ కొంచెం ముందు పోయి ఫుల్ రైటింగ్ రైట్ కటింగ్ తీసుకుంటాను. ట్రాలీ ఎట్లా కట్ అవుతుందో అబ్జర్వ్ చేయండి బాగా.
చూడండి, ఫుల్ రైట్ తీసుకున్నాను. ఎల్ కటింగ్లో రివర్స్ వస్తాను ఇక్కడికి. చూడండి, ఫుల్ ఎల్ తీసుకున్నాను. హౌజింగ్ టైర్లు గమనించండి. అదా హౌజింగ్ టైర్లు వచ్చేసరికి ట్రాలీ దొబ్బుకుంటా ఈడ్చుకుంటా పోతాను చూడండి. ఇప్పుడు ఇక్కడ నుంచి స్టడీ కావాలా, స్టడీ కావాలా, స్టడీ అయ్యింది. కానీ టైర్లకు ఎక్కువ ప్రెజర్ పడుతుందని కొంచెం ముందుకు పోయి కొద్దిగా స్టడీ చేసుకొని వస్తాను. ఇప్పుడు డైరెక్ట్ వెళ్ళిపోతుంది. అది చూడండి, వెళ్ళిపోయింది, లోపలికి పోతుంది. ఇంకా ఇప్పుడు కరెక్ట్గా బండి పడుతుంది గోడౌన్లోకి లోపలికి. ఓకే, పోయిందండి. ఇక్కడ సైడ్ మిర్రర్ టచ్ అవుతుంది, అది చూడండి. మళ్ళీ రై మళ్ళీ లెఫ్ట్ లెఫ్ట్ రైట్ కటింగ్, అది అదే అది తీసుకోవాలా. రెడీ, పోయింది, వెళ్ళిపోయింది. ఓకే.